హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా చూసారు కదా, ఇంక ఈరోజు వచ్చేసి చాలా రోజులు అవుతుందండి వీడియోలు తీయక. ఎందుకంటే పొలం పని వల్ల వీడియోలు అయితే తీయటం అస్సలు కుదరట్లేదు. పొలం పని ఒక పక్కన మిషను అదే బట్టలు కుట్టుకుంటా ఉన్నాను. అందుకని చెప్పేసి వీడియో తీయటం అస్సలు అయితే కుదరట్లేదు. ఎంత ట్రై చేసినా కానీ అవ్వట్లేదు, నా వల్ల కావట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు పట్టుబట్టి ఐదింటికి లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నా ఉన్నాను. ఇంకా అన్నం అయితే కడిగి పెట్టేసాను, రైస్ కుక్కర్లో అయితే వేసేసాను. ఇంకా పిల్లల కోసం బీట్రూట్ ఫ్రై అయితే రెడీ చేద్దామని చెప్పేసి తురుము పట్టేసాను అండి. ఇంకా రోజు అలాగుంటే బాగోదు, వీడియో పెట్టకపోతే బాగోదు, నా మనసుకు కూడా చాలా బాధగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా వీడియో అయితే ఎలా ఉండిద్దో చూసేయండి, ఫుల్ వ్లాగ్ ఉండిద్దండి. అదే డై నా డైలీ రొటీన్ వ్లాగ్ ఉండిద్ది. ఇంకా మీ యొక్క అందరికీ మన సబ్స్క్రైబ్ తరపున మా ఆశ్రిత బర్త్డే వస్తుంది. అందుకని చెప్పేసి అందరూ ఆశ్రిత బర్త్డే విషెస్ చెప్పండి. అంటే ఇప్పుడు కాదు, ఇంకా టూ డేస్ ఉంది. కానీ ఇంక ఈరోజు అయితే ఇంకా అమ్మాయికి షాపింగ్ అని అవన్నీ ఇవన్నీ అయితే చేసేయాలి కదా, అవన్నీ మీకు ముందుకైతే తీసుకొచ్చేస్తాను. ఇంకా మా తమ్ముడు వచ్చేసి రాత్రి ఫోన్ చేశాడు, అక్క ఆశ్రిత కోసం మంచి గౌన్ అయితే ఆర్డర్ చేస్తాను అక్క అంటే ఆర్డర్ పెడతానంట. అది ఇరవై రోజులకు ఇరవై తారీఖు వచ్చిందంట. ఇరవై తారీఖు ఎందుకాయ, మన బర్త్డే పదిహేనో తారీఖు కదా, అందుకని చెప్పేసి వద్దులేరా ఎంతో కొంత కొట్టేసి నేను నీ పేరు చెప్పుకొని డ్రెస్ అయితే తీసుకొస్తానని చెప్పాను. సరేనక్క నువ్వు షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఫోన్ చేయి, నేను కొడతాను అన్నాడు. ఇంకా వాడికైతే రావటం కుదరదంట, ఎందుకంటే పొలం పనులు ఉన్నాయి కదా, ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. మాకైతే చాలా బిజీ బిజీగా ఉన్నాం. ఇంకేముందండి, ఇంకొక నెలన్నరలో పంటలు కూడా చేతికి వచ్చేస్తున్నాయి. ఇంకా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కొంచెం కొద్ది గొప్ప కొద్దిగా మనీ తక్కువగా ఉంది, ఎందుకంటే పొలానికని పెట్టుకుంటూ ఇంట్లో పనులు పొలానికి పెట్టుబడి పెట్టుకుంటా, ఇంక ఇంట్లో పిల్లల్ని సర్దిద్దుకుంటా, వారాలని డోకరాలని ఇవన్నీ కట్టుకుంటున్నాకి మా చాకరీ సరిపోతాయండి దేనికి దానికి. ఇంకా పంట చేతికి వస్తేనే మనీ ఫుల్గా ఉండేది. ఇంకా యూట్యూబ్ కూడా ఎక్కువ రన్ చేయట్లేదు, మనకి యూట్యూబ్ శాలరీ పట్టడానికి కూడా సాధ్యం లేదు ఇప్పుడల్లా. అందుకని చెప్పేసి ఇంకేదో ఒకటి మా ఎంత ప్రయత్నం మేము చేయాలి కదా. అందుకని పొద్దు పొద్దునే ఇంకిద్దరు ఇంతే రోజు ఇంతే లేచి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని పొద్దున్నే ఐదింటికల్లా పనులన్నీ ముగించుకుంటానండి. ఇంకా ఐదింటికల్లా లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఏడింటికల్లా పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళని స్కూల్కి పంపించేసి ఇంకా పనికి అయితే వెళ్తున్నాము ఇద్దరం. ఇంకా ఊళ్ళో వాళ్ళు వచ్చేసి డ్రెస్సులు అయితే కుడుతున్నాను. ఇంకా వాళ్ళ డ్రెస్సులు కూడా ఇంకో రెండు అయితే ఇచ్చారు, మూడు మూడు ఇచ్చారు, ఒకటి అయితే కుట్టించేసాను, ఇంకా రెండు ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా డ్రెస్సులు కూడా కుట్టుకుంటూ పొలం పని చేసుకుంటూ ఇంకా వీడియో ఒక్కటే ఆగిపోతుంది నా మనసుకి, అదొక్కటే బాధగా ఉంది. ఇన్ని చేస్తున్నా కదా, ఒక్క వీడియో తీసుకొని మన సబ్స్క్రైబర్లు పెట్టుకుంటే బాగుండదు కదా, చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదా. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంక ఇంట్లో పనులన్నీ ఎలా చేసుకుంటానో చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే కాఫీ పెట్టేస్తాను, తలకాయ హ్యాండేక్గా ఉంది పొద్దు పొద్దున్నే. అది కాక చలికాలం కూడా వచ్చేసింది. ఇంకా చలికాలం వచ్చిందంటే అర్థం ఏంటి, మా పండగ కూడా దగ్గరకు వచ్చేస్తుంది, క్రిస్మస్ పండుగ. ఇంకా ఎన్ని రోజులు లేదు, వచ్చే నెల ఇంక ఈ నెల పదిహేను రోజులు ఇంకంతే. ఇంకా చలికాలం వచ్చిందంటే పండగ వచ్చేస్తుందంటే దగ్గర. ఇంకా అందుకే చెప్పేసి మళ్ళీ స్వెటర్లు కొనాలా పిల్లకి, వాళ్ళకి ఈ మంకీ క్యాప్లు అవి ఇవన్నీ చాలా ఉంటాయి. ఇంక ఇవన్నీ ఇంకా చేసేయండి. ఇంక ఇప్పటి నుంచి వీడియోస్ అయితే చాలా బాగా వస్తాయి, ఇంకా తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇంకెలా రెడీ చేయాలో మీరే కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే తెల్లారుతుంది కదా, ఇంట్లో పనులన్నీ చేసేస్తాను. ఇంకా పొద్దున్నే పని ఉందని చెప్పే కదా, అందుకని చెప్పేసి రాత్రి బట్టలన్నీ ఉతికేసి అంట్లు మొత్తం అయితే కడిగేసి సర్దేసి పెట్టేసాను. ఇంకా బట్టలు వచ్చి బయట వేసాను, అంట్లు వచ్చేసి రాత్రి తోమేసి ఇంకా అన్నీ అయితే సామాన్ అయితే సర్దేసాను. ఇంకా నా పని వచ్చేసి ఇంక ఈరోజు ఏం లేదు, ఇంకా అన్నం కూర వండి పిల్లల్ని రెడీ చేసి ఇంకా పెందలకాడ పనికి వెళ్ళి వచ్చేసి ఇంకా ఆశ్రితకు అయితే షాపింగ్ చేయాలా. ఇంకా షాపింగ్ చేసే వీడియో మీకైతే ప్రతి ఒక్కటి షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా. ఇంకా కర్రీ అయితే రెడీ చేసేద్దాం ఫస్ట్, చాలా టైం అయిపోతుంది ఇప్పటికే. బా గుడ్ మార్నింగ్.
హాయ్ అండి అందరికి గుడ్ మార్నింగ్.
బా ఎంత హుషారు వచ్చేసింది, రోజు లేదు ఎంత హుషారు, పది రోజులు పెట్టి.
ఆజిత పుట్టినరోజుగా
ఒర్రే అవునా,
బర్త్డే. ఆజితకి ఆరు వచ్చేస్తుంది, సిక్స్.
ఐదు అయిపోయి ఆరు వచ్చేస్తుంది. కూతురు బర్త్డే అంటే అంత ప్రేమయ్యా, అబ్బా అబ్బా.
కూతురేగా మరి, వీడు వాడు పెట్టేవాళ్ళు కాదు, ఎవరు పెట్టేది.
కూతురు ఒక్కతే పెట్టిద్దా? నేనేం మాత్రం పెడుతున్నా పాపం మా నాన్నలకి, నువ్వు పెట్ట నీ కూతురు నీకు పెట్టడానికి.
అలా కానీ కోరికలు.
ఓకే అండి, ఇంకా మా ఆయన ఒకటి మాట చెప్తే వంద మాటలు పెట్టేస్తాడు. ఇంకా అప్పుడు దాకా మనకు టైం లేదు. కానీ ఏంటంటే ఒక్క మాటతో చెప్పేస్తున్నాను, ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే విలువ, లేకుంటే లేదు. ఎవరైనా డబ్బు ఉంటేనే మన కాడికి వస్తారు, లేకుంటే రారు. మన అవసరాన్ని బట్టి కూడా ఎవరు తీర్చే వాళ్ళు ఈ రోజుల్లో లేరండి. అందుకని చెప్పేసి ఎవరైనా కేర్ఫుల్గా ఉండండి. డబ్బు అనేది జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. అది నాకు మొత్తం అయిపోయినాక నాకు తెలిసింది. అందుకని చెప్పేసి నా యొక్క విన్నపం అది, మా ఆయన అభిప్రాయం. కానీ ఆయన ఇంకా స్టోరీ మొత్తం చెప్పుకొస్తాడు. ఇంకా స్టోరీ అంత అవసరం లేదు కదా, ఒక మాటతో చెప్పేస్తే పొదుపు చేసుకుంటేనే చాలా మంచిది. అందుకని చెప్పేసి ఎవరైనా డబ్బులు మన కాడుంటే ఉంటే ఉన్నాయని చెప్పండి, లేకుంటే లేదు. ఉన్నా కూడా లేవని చెబితే ఒక మాటతో పోయింది, ఇచ్చినాక ఇవ్వకపోతే చాలా బాధ అనిపించింది. అందుకని చెప్పేసి నేను ఒకటి ఆలోచించాను, ఏంటంటే నా కాడ డబ్బున్నా కూడా ఎవరైనా అడిగినా కూడా లేవు అన్న మాటతో అయితే నాకు మనశ్శాంతిగా ఉండిద్దేమో అనిపిస్తుంది. అలాగ అనుకుంటున్నాను. ఇక ముందు నుంచి నేను అలానే ట్రై చేయాలనుకుంటున్నాను. అందుకని ఎవరైనా అలానే ట్రై చేయండి. అంటే మరీ ఎక్కువ ఆపదలో ఉన్న వాళ్ళకి మనం వేయడం సహజమే. మనం కాకపోతే ఇంకెవరు ఆదుకుంటారు? ఎవరికైనా చెబుతున్నాను, మరీ అనవసర ఖర్చులకి మనం ఇచ్చి మన డబ్బులు గుల్ల చేసుకోవడం, వాళ్ళు వేస్ట్ ఖర్చు పెట్టి మళ్ళీ మనకు ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా ఉండిద్ది. అందుకని చెప్పేసి ఎవరైనా డబ్బులు అవసరమైన వాళ్ళకి ఇవ్వండి, అవసరం లేని వాళ్ళకి పొదుపు చేసుకోండి, మీరే జాగ్రత్త చేసుకోండి. నేను వచ్చేసి చాలా చాలా మాట్లాడాలని ఉందండి, కానీ ఇంక ఇప్పుడైతే టైం సరిపోదు. అందుకని ఫస్ట్ అయితే ఇంట్లో పని బయట కసుపు పంచ అవన్నీ ఊడ్చేసి ఇంకా పిల్లలకైతే కర్రీ రెడీ చేయాలి. ఆస్తాన్ని లేపేసి ఇంకా జడ అయితే వేసేయాలా. ఈరోజు సివిల్ డ్రెస్ వేసేయాలా, మంచి జడ కూడా వేసేయాలి, మోడల్ జడ. సరేనా, ఇంకా ఎలా చేస్తాననేది చేసేయండి, ఓకేనా. మా ఆయనకైతే ఫస్ట్ కాఫీ పెట్టించేద్దాం. ఓకే అండి, బాండి అయితే పెట్టేసాను, బాగా హీట్ ఎక్కింది. ఆయిల్ అయితే పోసేసుకుందాం. ఓకే అండి, ఆల్రెడీ హీట్ ఎక్కింది కదా, పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఓకే అండి, ఇంకా ఉల్లిపాయలు అయితే లైట్ అండ్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేంత వరకు అయితే వేపేసుకుందాము. ఓకే అండి, మనకు ఉల్లిపాయలు అయితే వేగినాయి కదా, ఇంకా బీట్రూట్ అయితే వేసేద్దాం.
ఈ విధంగా అయితే మొత్తం తిప్పేసుకొని దీంట్లో సాల్ట్ అయితే వేసుకుందామండి. ఓకే అండి, ఇంకా మొత్తం అయితే వేసాం కదా, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాము, అలానే పసుపు. ఇంక మొత్తం అయితే బాగా కలేసుకున్నాము, కలబెట్టేసుకున్నాము. ఈ విధంగా మొత్తం కలబెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్నాక మళ్ళీ తిప్పేసుకుంటూ ఉన్నాము. ఓకే అండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇంకా లాస్ట్ టైం ఫైనల్ కారం అయితే వేసేసుకున్నాము. కారం అయితే వేసేసా కదా, ఇంకా ఉప్పు కారం పసుపు మొత్తం అయితే వేసేసానండి. ఇంక మొత్తం అయితే బాగా ఫ్రై చేసుకొని ఇంకా ఆశ్రితకైతే జల్లేసేస్తాను. ఏ పొద్దునేంద్ర లేవగానే తాగదడుకుంటున్నారు. ఓకే అండి, ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా రెడీ చేసేసాను. ఇంకా అక్షయ్కి వచ్చేసి వాళ్ళ మిస్ ఇలా పంపించమంది, అందుకనే బాక్స్లో కర్రీ వేసేసి ఒక పక్కన అన్నం పెట్టేసాను. ఇది వచ్చేసి ఆశ్రితకి. నీ జేబులో వేసుకున్నాయా? అదే నువ్వు కూడా
అరే చెప్పేలే, అరే ఒప్పందానికి వెళ్తున్నారు ఇంక రావట్లేదని చెప్పాను.
రారే
బస్సు వెళ్ళిపోయింది.
పైకి వెళ్ళింది.
పైకి వెళ్ళింది.
పట్టు పట్టు
మళ్ళీ వస్తుందా?
మళ్ళీ పెట్టు. ఓకేనండి, ఇంకా పిల్లల్ని అయితే పొద్దున లేచి రెడీ చేసేసాను. నేను కూడా పనికైతే రెడీ అయ్యాను.
అసలు కదల.
ఓకేనండి, ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. నేను కూడా మొహం కడుగేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా పనికైతే వెళ్ళాలా. ఇంకా అన్నం అయితే వేసేసుకున్నానండి. ఇంకా అన్నం తినేసి ఇంకా మరి ఈరోజు పొలం పనికి అయితే వెళ్తున్నానని చెప్పా కదా. ఇంకొక ఐదు ఎకరాలు మందు అయితే ఉంది. ఇంకా మందు వేసి వచ్చిన కాంచి ఇంకా చెప్పే కదా పొద్దున షాపింగ్ అయితే చేయాలి. ఆశ్రితకి బర్త్డే షాపింగ్ మరీ ఎక్కువ ఏం లేదు, తక్కువలోనే చేసేసుకుంటున్నాము. బీట్రూట్ కర్రీ అయితే చాలా బాగుంది.
ఓకేనండి, ఇంకా చేనుకైతే వచ్చేసాము. మందు అయితే వేస్తా ఉన్నాము. ఇప్పుడు మా మినిమం నాలుగు ఎకరాలు వేసాము, ఇంకా రెండు ఎకరాలు ఉంది. ఇంకా రెండు ఎకరాలు కూడా వేసేసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళాలా. ఇంటికి వెళ్ళినాక ఇంకంతా ఎలా ఉంటుంది అనేది చూసేయండి. ఆయన చాలా ఫాస్ట్.